రాష్ట్రంలో వేర్వేరు రోడ్డు ప్రమాదాల్లో ఒకేసారి ఏడుగురు మృతి. రాష్ట్రంలో వేర్వేరు ప్రాంతాల్లో చోటు చేసుకున్న రోడ్డు ప్రమాదాల్లో ఆరుగురు మృతి చెందగా రైలు ప్రమాదంలో ఒకరైతే చనిపోయారు. ఈ ప్రమాదంలో మరో ఆరుగురు గాయాల పాలవడం కూడా జరిగింది. సో ఎలా చూసుకున్నట్లయితే జగిత్యాల జిల్లాలో కోరుట్ల మండలం వెంకటాపూర్ వద్ద ఆగి ఉన్న లారీ బైక్ ఢీకొట్టడంతో ఇద్దరైతే చనిపోయారు. వారిని హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ కూడా మార్గ మధ్యలో వారైతే ప్రాణాలు కోల్పోయారన్నమాట. ఇక నెక్స్ట్ వీళ్ళు మృతులు అనేవారు కొండగట్టు నుంచి మేటిపల్లికి వెళ్తున్న కూలీలుగా అయితే గుర్తించారు. సో ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే అదేవిధంగా మనకి మరో ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఎల్లారెడ్డిపేట మండలం తిమ్మాపూర్ స్టేజ్ వద్ద గుర్తు తెలియని వాహనం ఢీకొట్టిన క్రమంలో నారాయణ అనే వ్యక్తి అయితే చనిపోయారు. కేసీఆర్ కాలనీకి చెందిన మంద నారాయణ హమాలీగా పనిచేసుకుంటూ జీవిస్తున్నాడు. ఆయన అయితే చనిపోవడం జరిగింది. ఇక జనగామ సమీపంలో యశ్వంతపూర్ వాగు వద్ద రైలు కింద పడి ఒక వంశీ అని అయితే చనిపోవడం అయితే జరిగిందన్నమాట. కాజీపేట వైపుకు వెళ్ళే రైల్లో ప్రయాణిస్తూ ఉండగా కింద జారిపడి అయితే చనిపోవడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి రైల్వే గేట్ పోలీసులు కూడా రైల్వే గేట్ ఇక్కడ జోగులాంబ గద్వాల జిల్లాలో కూడా ఎదురెదురుగా వస్తున్న రెండు బైకులు ఢీకొని ప్రమాదంలో మృతి చెందిన మరొక వ్యక్తి అయితే చనిపోవడం జరిగింది. అదేవిధంగా మనం నెక్స్ట్ చూసుకున్నట్లయితే అలాగే దరూరు మండలం ఆలవారిపాడు గ్రామానికి చెందిన రమేష్ అనమాట. సో గ్రామానికి బైక్పై వెళ్తూ ఉండగా దరూరు మండలం కేంద్రంలో ఒక పెట్రోల్ బంక్ సమీపంలో ఎదురెదురుగా వస్తున్న వాహనాలు అయితే గుద్దుకుని వారు చచ్చిపోయారు. నెక్స్ట్ సూర్యాపేట జిల్లాలో గరిడేపల్లి మండల పరిధిలో కూడా మర్రికుంట గ్రామంలో ఇన్నోవా కారు ఢీకొనడంతో ఇక్కడ చనిపోవడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఇలా మొత్తంగా చూసుకున్నట్లయితే అనేక ప్రమాదాల్లో ఏడుగురు అయితే చనిపోయారు అనమాట మనకి. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.